హాయ్ అండి, మా ఇంట్లో నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీని నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో చూసేద్దాం. ఉల్లిపాయలు రుబ్బే పని లేకుండా చికెన్ మెత్తగా ఉడికి గ్రేవీ లాగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. రోటీలోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఐదు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఉల్లిపాయలు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ వేసుకున్న వెంటనే ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల యూజ్ ఏంటి అంటే చికెన్ పీసెస్ అనేవి ఇంకొంచెం టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అయితే చికెన్ అయితే ఉడకనివ్వాలండి. ఇక్కడ చికెన్ ముక్కలు ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే మీడియం సైజులో ఉన్న టమాటోలు వేసుకోవాలండి. టమాటోలు మనం ఇక్కడ రెండు లేదా మూడు తీసుకుంటే సరిపోతుంది. టమాటోలు వేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఈ కర్రీలోకి నేను కొబ్బరి మసాలా కూడా యాడ్ చేస్తానండి. సో కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు ఇంకొంచెం కారం ఉంటే బాగుండు అని అనిపిస్తే కనుక మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా చికెన్ ముక్కలకి మనం వేసుకున్న కారం పసుపు కూడా అంత పర్ఫెక్ట్గా పట్టేలాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఏవైతే టమాటాలు వేసుకున్నామో టమాటా అంతా కూడా మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలండి. ఇక్కడ మనము గమనించినట్లయితే టమాటో ఉడికిన తర్వాత గ్రేవీ లాగైతే ఫామ్ అవుతుంది కదా, మనకి ఇంకొంచెం గ్రేవీ అయితే ఉంటే బాగుంటుంది చికెన్ కర్రీలోకి. సో నేను ఇక్కడ చిన్న గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక పక్క మనకి ఇక్కడ chicken curry అయితే ఉడుకుతూ ఉంటుంది, ఇంకో పక్క మనము కొబ్బరి మసాలా కూడా ప్రిపేర్ చేసేద్దాం. పక్క బర్నర్ మీద కొబ్బరి ముక్కనైతే కాల్చుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది లవంగాలు అలానే మూడు నాలుగు యాలకులు, మనము ముందుగా కాల్చి తీసుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం డైరెక్ట్గా కొబ్బరి వేయకుండా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదు కొబ్బరి అలానే వేస్తే మనకి ఇక్కడ మిక్సీ జార్ అయితే పాడైపోతుంది కాబట్టి కొబ్బరి ముక్కలు వేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. చిన్న ముక్క అల్లం అలానే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుని తీసుకున్న కొబ్బరి మసాలానంతా కూడా ఉడుకుతున్న చికెన్ కర్రీలోకి వేసుకొని కలుపుకోవాలండి. కర్రీలోకి కొబ్బరి మసాలా యాడ్ చేసిన వెంటనే మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, కలుపుతూ ఉండగానే గ్రేవీ లాగైతే ప్రిపేర్ అయిపోతుంది. చికెన్ వేసినప్పుడు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసాం కదా. ఇప్పుడు కర్రీ అంతటికి సరిపడా ఉప్పునైతే వేసేసుకొని కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ చికెన్ కర్రీని అయితే ఉడకనివ్వండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. చివరిగా పుదీనా కొత్తిమీర వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. తర్వాత కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి కర్రీ పైన మనకి తేలుతూ ఆయిల్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనము గిన్నె అంచుల్లో చూసినట్లయితే ఆయిల్ చూసారా ఏ విధంగా అయిందో. ఇలా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో యాజ్ it ఈస్గా అలానే ప్రిపేర్ చేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ అనేది ఎప్పుడైనా కూడా సపరేట్ అయితే కనుక కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు మనము ఉడికిన తర్వాత చూద్దాం ఎలా అయిందో. ఇక్కడ మనము గమనించినట్లయితే కర్రీ కూడా ఉడికి ఉడికి మంచి కలర్ అయితే వచ్చింది, కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో కానీ లేదంటే రోటీలో కానీ తినండి. నేను చేసిన ఈ కర్రీని మీరు ఎవరైనా ప్రిపేర్ చేసి ఉంటే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను చేసిన ఈ chicken curry మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వంటకాల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.